తుమ్ముగుంటలో జువి చెట్లో వెలసినటువంటి అయ్యప్ప స్వామి వారి స్థల పురాణం గురించి ఇప్పుడైతే మనకు తెలియజేయడానికి అయ్యప్ప శర్మ గారు ఉన్నారు వారి మాటలు నమస్తే స్వామి స్థల పురాణం గురించి ఇక్కడ ఎప్పటి నుంచి స్వామివారు వెలసారు ఇంతకీ దీని స్థల పురాణం ఏంటనేది మీ మాటల్లో తెలియజేయండి ఇక్కడ ఏంటంటే శ్రీకృష్ణ దేవరాల కాలంలో ఆయన విజయ యాత్రలు చేస్తూ దక్షిణ భారతదేశం అంతా కూడా పర్యటించాడు పర్యటించినప్పుడు మన ఇక్కడ దగ్గరలో రామతీర్థం ఉంది ఆ రామతీర్థంలో రావడం ఏం స్వామి దర్శనం చేసుకొని తిరుగు ప్రయాణంలో ఇక్కడ విశ్రాంతి తీసుకున్నాను విశ్రాంతి తీసుకున్నప్పుడు ఆయనకి స్వప్నంలో ఇక్కడ ఒక అగ్రహారం ఉంటే బాగుంటుంది అనేటువంటి ఒక ఆలోచన వచ్చింది వెంటనే ఆయన స్వప్న మేల్పడిన తర్వాత ఆయన పరివారంలో ఉండే బ్రాహ్మణులందరినీ పిలిచి ఆయన ఈ విధంగా నాకు ఇక్కడ ఒక అగ్రహారం ఉంటే బాగుంటుందని ఉద్దేశం కలిగింది అందువల్ల మీరు అందరూ కూడా ఇక్కడే ఉండి అప్పుడు ఇక్కడంతా ఊర అంతా కూడా ఖాళీ స్థలాలు కాబట్టి ఈ పొలాలన్నీ కూడా మీరే సాగు చేసుకొని జీవించండి అని చెప్పి తెలియజేశారు అయితే ఇప్పుడు మీరున్నారు మీరు ఎక్కడెక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు ఉన్నట్టుండి ఇక్కడ ఉండమంటే ఉండలేరు కదా మన ఇల్లు వాకిళ్ళు పొలాలు ఇవన్నీ మనకు ఉంటాయి కాబట్టి బంధుమిత్రుని వదులుకొని ఉండలేక మన ఆంధ్ర వాళ్ళు మాత్రం ఎవరి ప్రాంతాలకు వాళ్ళు వెళ్ళిపోవాలని చెప్పి మనసులో అందరూ కూడా అనుకుంటున్నారంట అలాంటి సమయంలో ఈ కేరళకి తమిళనాడుకి బార్డర్లో ఉన్నటువంటి తామరపల్లి క్షేత్రానికి వచ్చిన వేద పండితులు మాత్రం మేమందరం కూడా ఇక్కడే ఉండి స్వామి ఆరాధన చేసుకుంటామని చెప్పి ఆయనకి తెలియజేసే తెలియజేసిన తర్వాత ఆయన చాలా సంతోషించి అయ్యా ఇక్కడ ఉండేటువంటి పొలాన్ని కూడా మీరే సాగు చేసుకొని స్వామిని ఇక్కడ ఏర్పాటు చేసుకోండి అని చెప్పి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయినాడు అట్లా అక్కడి నుంచి వచ్చిన బ్రాహ్మలు ఇక్కడ వెలిసారు కాబట్టి వాళ్ళ కులదయమైనటువంటి ఆంధ్రాలో ఫస్ట్ అయ్యప్ప స్వామి దేవస్థానం ఇక్కడ ఏర్పడడానికి బీజం ఏర్పడింది అది కాకుండా మన ఆంధ్ర వాళ్ళు ఎవరైనా ఇక్కడ ఆగారు అనుకోండి అప్పుడేమవుతుంది వినాయకుడు గుడు సుబ్రహ్మణ్య స్వామి గుడు అమ్మవారుగుడు శివాలయం రామాలయం అంటే మనకు ఆరాధనలో ఎక్కువ అయి ఉన్నాయి కాబట్టి ఇవే ఒక దేవస్థానం ఏర్పడి ఉండేది కానీ వాళ్ళు మాత్రం అయ్యప్ప స్వామిని ఇక్కడ మామూలుగా మీరు చూసినా కూడా స్వామి దేవస్థానం అని ఉంటుంది ఎండోమెంట్లో ఆయన్ని అయ్యవారప్ప అయ్యంగారప్ప గురునాథ స్వామి గుర్రప్ప అయ్యంగారప్పగా అనేక నామాలతో స్వామిని ఇక్కడ కొలుచుకుంటున్నారు మనం శివుడికి ఎట్లా అయితే రామలింగేశ్వరుని మల్లికార్జునుడి విశ్వేశ్వరుడని అట్లా నానా పేర్లతో కొలుచుకుంటాము ఇట్లా ఇన్ని గురునాథ స్వామిగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది మనం అందరం కూడా స్వాక్షలో చదువుకోండి ఆర్యులు కానీ ద్రవిడు కానీ ఎక్కువగా రాలకే వృక్షాలకి పూజ చేసేవాళ్ళం అట్లా వాళ్ళ ద్రవిడ సాంప్రదాయం ప్రకారం వాళ్ళిక్కడ ఒక జువ్వి చెట్టు నేసుకొని ఆ జువ్వి రూపంలోనే స్వామిని కొలవడం అనేది ప్రారంభం చేశారు అయితే అన్ని వృక్షాలు ఉన్నాయి కదా జువివృక్షం ఎందుకు తీసుకున్నారు అంటే హరిహర్లోకి అయ్యప్ప స్వామి జన్ జన్మించడం అనేది ఈ యొక్క సాల వృక్షం కింద జరిగిందట అంటే దువి జట్టు మొదట్లోనే ఆయన జన్మించాడు కాబట్టి ఆయన స్వరూపంగా ఈ జువి వృక్షాన్ని ఏర్పాటు చేసుకొని ఐదు వందల సంవత్సరాలుగా ఇక్కడ ఆంధ్రాలో ఫస్ట్ అయ్యప్ప స్వామి దేవస్థానం ఎక్కడ ఏర్పడింది అంటే మనందరం కూడా గర్వంగా చెప్పుకోవచ్చు తుమ్మకొండ క్షేత్రంలోని అలా ఐదు వందల సంవత్సరాలుగా వృక్ష రూపానికి పూజలు జరుగుతుంది ఈ కాలానుగుణంగా పంతొమ్మిది వందల ఇరవై ఏళ్ళలో వాన వచ్చినప్పుడు రెండో వృక్షం పడిపోయిన తర్వాత ఈ ఊరంతా కూడా బ్రాహ్మణ అగ్రహం అంటే బ్రాహ్మణులు తప్ప ఎవరు ఉండేవు కదా అప్పట్లో అప్పుడు మనకు మామూలుగా ఇప్పుడు కూడా ఏంటంటే ఎవరైనా చనిపోయారంటే దేవాలయాలు మూసేస్తాం దేవాలయాలు మూసేసామంటే దేవుడికి నవిద్యం ఉండదు దేవుడికి నవిద్యం ఉండదు కంటే ఎవరు ఏం ఆహారం తినేవాళ్ళు కాదు భగవంతుడు పెట్టుకుంటా మనం తినడం ఏమిటి అందుకని ఎవరైనా చనిపోయినా వెంటనే వెత్తేసేవాళ్ళు అంటే దేవుడికి ఇబ్బంది కాకూడదు ప్రజలకు ఇబ్బంది కాకూడదు ఆ విధంగా ఈ వృక్షం ఎప్పుడైతే పడిపోయిందో వెంటనే ఊళ్ళో వాళ్ళందరూ కూడా మనం స్వామిని ఆరాధన చేయకుండా ఆహారం ఎలా తీసుకోవాలని చెప్పి ఈ ఊరికి గారుగా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా సంప్రదించడం ఆయనకి స్వప్నంలో ఈ ఊరికి దక్షిణ భాగంలో పలానా పొలంలో నేను ఉన్నాయని చెప్పి స్వామి తెలియజేయడం అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి ఆ వృక్షాన్ని తీసుకొని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది ఈ వృక్షం మూడో వృక్షం ఈ వృక్షం యొక్క విశేషం ఎందుకంటే స్వామి నాయన నేను పలానా వృక్షంలో ఉన్నానని చెప్పి తెలియజేసినటువంటి మహిమ కలిగినటువంటి వృక్షం అట్లా మన మామూలుగా అయితే ఈ జువి వృక్షాలు అయితే మామూలుగా వెళ్ళిపోతుంటాయి మరీ వృక్షం మాత్రమే ఓడలు వచ్చి మళ్ళీ పులకలగా వస్తుంటాయి ఇదంతా కూడా ఒకే వృక్షం అన్నీ కూడా ఓడలు రావడం అక్కడి నుంచి మరలా అది రావడం చిన్నప్పుడు నేను చిన్న స్థానంలో లోపలికి వచ్చేటప్పుడు అవి ఓడలు కిందకి దిగుతుండే ఇప్పుడు అన్నీ కూడా మహావృక్షాలు లాగవుతాయి ఆ విధంగా మరలా ఎటువంటి గాలి వాళ్ళకి కానీ ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కూడా చెక్కు చదరకుండా స్వామి ఇక్కడ పగిలంగా ఏర్పడిచి అందరిని కూడా ఆనందంగా అనుగ్రహిస్తున్నారు తదుపరి ఇక్కడ వృక్ష రూపంలో ఉన్నది మనం ఏదైనా గ్రామోత్సవం చేసుకోవాలన్నా కూడా ఒకటి ఏదైనా చిత్రపటం ఉంటే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశం కలిగిన తర్వాత మెడ్రాస్లో ఇక్కడ గుడ్డ మీద ఆర్ట్ చేశారు కాగితం మీద కాకుండా గుడ్డ మీద ఆర్ట్ చేయడం జరిగింది అయితే దీంట్లో కూడా ఒక విశేషం ఎందుకంటే మామూలుగా ఎక్కడైనా కూడా పులి వాహనం కానీ చూసుకుంటాం ఇక్కడ ఒక్కచోట సింహవానంతో ఉంటుంది అంటే ఇక్కడ ఐదు వందల సంవత్సరాలుగా స్వామిని పూజ చేసేటప్పుడు కూడా హరిహర పుత్రాయ పుత్రలాభాయ సర్వశత్రునాశనాయ మద గజారి వాహనాయ మహాశాస్తాయింపటి స్వాహ అని చెప్పి స్వామి యొక్క మూలమంత్రంతో ఇక్కడ పూజ చేసుకుంటారు దాంట్లో ఏం చెప్పబడు ఉన్నది అంటే మద గజారి వాహనాయ మహాశాస్తాయస్వాహ మామూలుగా చాలామంది మదగజ వాహనాయ అంటుంటారు మదగజ వాహనాయ కాదు మద గజారి వాహన అక్కడ దీర్ఘ ఉన్నాడు మద గజ వాహనం అంటే మదం పడిన గజం యొక్క సింహం కలిగిన అని అంటే మదం పట్టిన గజం ఏను వాహనం కలిగిన వాడుని అక్కడ మద గజ వాహనం కదా మద గజారి అంటే ఆరి అంటే చుట్టూ మదం గజం యొక్క అయినటువంటి సింహ వాహనం కలిగిన వాడు ధర్మశాస్త్ర అని చెప్పి స్వామి యొక్క మూలమంత్రంలో చెప్పడం చేత ఇక్కడ సింహ వాహనంతో స్వామిని ఆర్చేయడం జరిగింది ఇది మన మీద ఊహగా సింహానం ఉంటే బాగుంటుంది మూలమంత్రంలో ఉండాలని చెప్పడం కాదు ఇక్కడ బ్రహ్మాండ అంతర్గత సుబ్రహ్మణ లీలా విలాసం అని చెప్పి ఒక బ్రహ్మాండ పురాణంలో స్వామి జననం పూర్ణపుష్కలాంబ వివాహం ఇదంతా కూడా ఒక చాప్టర్ అనమాట మనం ఎన్నో పురాణాలు ఉన్నాయి అన్ని పురాణంలో మళ్ళీ ఒక్కొక్క కథలు ఒక్కొక్క కథలు వస్తుంటాయి భాగాల భాగాలుగా మనకందరూ కూడా అర్థమయ్యే విధంగా ఆ విధంగా ఈ యొక్క స్వామి జననం ఇవన్నీ కూడా అక్కడ రాస్తున్నది మనం మామూలు చెప్తుంటాం గుత్తి వంకాయ వంట కూర సీత వంటల భామామణి లంకాధిపు వైరి వంటి రాజులేడు అక్కడ లంకాధిపు వైరి వంటి లేడంటే లంకేశుడు లాంటి రాజు రాజుని కాదు లంకాధిపు వైరి అంటే శత్రువు లంకాధిపు వైరి వంటి రాజులేడంటే విరోధి లేడు రాముడు లాంటి రాజు ఇక్కడ మద గజార అంటే మదంబట గజం యొక్క శత్రువు అయినటువంటి సింహానం కలిగిన వాడు ధర్మశాస్త్ర అని చెప్పి తెలియజేయడం వల్ల ఇక్కడ స్వామికి ఉత్సవానికి కూడా సింహానం మీదే స్వామి ఊరేగింపు కార్యక్రమాలు కూడా దొరుకుతుంటాయి ఈ బ్రహ్మాండ పురాణంలో మామూలుగా మనకు కూడా ఏంటంటే సినిమాలలో కానీ పేపర్లో కానీ టీవీలో కానీ వస్తే అవే తెలుస్తుంది తప్ప అందరం కూడా గ్రంథాలు చదివి అని తెలుసుకోవాలి అందరికీ తెలిసిన విషయం ఏంటి హరిహర్లో అయ్యప్ప స్వామి పంపారాయణ తీరాన్ని జన్మించడం ఆయన అక్కడే వదిలేసి వాళ్ళు వెళ్ళిపోవడం పందల్ జాతకు దొరకడం అక్కడి నుంచి పందల్ దగ్గర పెరిగి పెద్దవాడడం మనిషిని సంహరించడం ఇది మాత్రమే తెలుసు అయితే దానికి ముందు జరిగింది ఏంటి అంటే హరిహరులకు దండకీ నది తిరంలో స్వామి జన్మిస్తారు జన్మించిన తర్వాత శివుడు కైలాసం తీసుకొని వెళ్ళిపోతాడు అక్కడ వదిలిపెట్టేది ఉండరు శివుడు కైలాసం తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత వినాయకుడు ఘనాధిపతిగా ఉంటాడు మనందరూ కూడా తెలుసు అదేవిధంగా సుబ్రహ్మణ సేనాధిపతిగా ఉంటాడు దేవ దేవ గణాలన్నీ కూడా అధిపతి సేనాధిపతిగా ఉంటాడు ఆ విధంగా ఈయన భూత ఘనాధిపతిగా ఉంటాడు మనం సన్నాలో కూడా నిత్యం చెప్పుకుంటూ ఉంటారు పూర్ణ పుష్కలాది శరణమయ్యప్ప అంటుంటారు పూర్ణ పుష్కలాయ్ ఆదుడు అంటే అన్న అంత ఆలోచించరు అన్నమాట సహజంగా అదేవిధంగా భూతగణాధిపతి శరణమయ్యప్ప అంటుంటారు ఈ భూత భూతగణాధిపతి ఎక్కడ వచ్చింది అంటే ఇవన్నీ కూడా కైలాసంలో ఉన్నప్పుడు జరిగిందన్నమాట పరమేశుడు ఏ విధంగా అయితే వినాయకుడు గణధిపతిగానో సుబ్రహ్మణ్య సేనాధిపతిగా ఉన్నాడు అదేవిధంగా ఈయనకి భూత అని ఉంచారు ఆ విధంగా ఈయన భూతగణాధిపతిగా ఉంటూ అందరిని కూడా రక్షిస్తుంటారు ఆ విధంగా నేపాల్ రాజకుమార్తెను రాక్షసులు తీసుకోపోవడం ఆమెని స్వామి కాపాడడం ఆమెతో వివాహం చేయడం అదేవిధంగా ఫలింజన్ మహారాజు కుమార్తెను కూడా రాక్షసులు తీసుకోబడం వాళ్ళందరూ కూడా శివుడు ప్రార్థించడం ఏం కాదు బోధజనాధిపతి అయినటువంటి ఆయన నాడు శాస్త్రాన్ని వేడుకొని అనడం వాళ్ళ శాస్త్రాన్ని వేడుకోవడం మళ్ళీ అదేవిధంగా ఆమెను కూడా కాపాడడం ఆ విధంగా ఆమెను కూడా వివాహం చేసుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్నాం పూర్ణాంబ పుష్కలాంబతో కూడుకున్నటువంటి ఇక్కడ మనం చూస్తున్నది పూర్ణాంబ పుష్కలాంబతో కూడుకున్నటువంటి కళ్యాణవర్ధన్ శాస్త్ర ఈయన మనకు శంకరాచార్యుడు కులదేవం కూడా శాస్తాన్ని ఆ విధంగా అంటే అనాదిగా స్వామి యొక్క ఆరాధన అంతా కూడా జరుగుతున్నది ఇక్కడ వివాహమైనటువంటి స్వామిగా పూజలు జరుగుతున్నది ఇందాక మనం అనుకున్నట్టుగా కైలాసంలో ఉన్నప్పుడు ఆయనకి పూర్ణాంబ పుష్కలాంబతో ఇద్దరితో వివాహం అవుతుంది వివాహం అయిన తర్వాత ఈ దేవేంద్రుడు మునులు వృషాదులు వీళ్ళందరూ కూడా శివుడి దగ్గరికి వచ్చేసి అయ్యా మహిషిని సంహరించడానికి కాపున కారణ జన్ముని కైలాసాన్ని పెంచుకుంటున్నావు ఆయన ఎప్పుడు భూలోకం రావాలి ఎప్పుడు మహిషని సంహరించాలి మా బాధలన్నీ కూడా ఎప్పుడు తొలగితాయి తండ్రి అని చెప్పి అందరూ కూడా ఆ యొక్క పరమేశ్వరుని వేడుకున్న తర్వాత అప్పుడు పరమేశ్వరుడు ఆ ధర్మశాస్త్రాన్ని పిలిచి ఆయన ఈ విధంగా మహిషుని సంహరించడానికి కాపుతున్న కారణ జన్ముడు కాబట్టి నువ్వు మహిష సంహారం చేయాలని చెప్పి అప్పుడు ఒక మణిమాల ఆయన వేయడం జరుగుతుంది ఆ మణిమాల ప్రభావం వల్ల అంటే అయినటువంటి యుక్త వయసులో ఉండే ధర్మశాస్త్ర బాలకుడుగా మారి ఆ పంపాన తీరాన ఆ రాజుకు జరగడం జరుగుతుంది అంటే మనకు వివాహం అయిపోయి ఇదంతా అయిపోయిన తర్వాత అంటే ఎప్పుడైనా సరే రాక్షసుడు చూడండి ఏదైనా వరం పొందారు అనుకోండి వెంటనే ఏ దేవత కూడా సంహరించరు సంహరించచ్చు కావాలనుకుంటే ఇప్పుడు ఎంతోమంది రాక్షసులు ఎన్నో వరాలు పొందిన వాళ్ళకి ఆ సమయం వచ్చేదాకా అంటే పాపం పండాలంటారుగా అట్లా వాళ్ళ సంహరించేటటువంటి కాలం వచ్చేదాకా కూడా ఎవరు కూడా ఏ దేవత కూడా ఆ రాక్షసులు పోలేదు అదేవిధంగా ఈయన ఆ యొక్క కైలాసంలో ఉండి మనిషి సంహరించడానికి కావలసినటువంటి ఆ సమయం వచ్చిన తర్వాత బాలకుడిగా మారి ఆ పంపాన తీరాన ఆ పందలాచు దొరకడం అక్కడి నుంచి ఆయన వెందు మణిమాల ధరించున్నాను కాబట్టి మణికంతులని అయ్యప్ప అని చెప్పి పిలుచుకోవడం జరుగుతుంది అక్కడ నుంచి మనందరికి తెలిసినట్లు కానీ ఆ రాజు దగ్గర పెరిగి పెద్దవాడై ఆ యొక్క మై సంహారం చేసి శబరిమలో బ్రహ్మచారిగా ఆ యొక్క యోగ పట్టంలో నిలబడిపోతాడు ఆ విధంగా ఇక్కడ మనం రూపంలో ఆరాధన చేస్తున్నాం చిత్ర రూపంలో ఆరాధన చేస్తున్నాం అసలు అయ్యప్ప ఎలా ఉంటాడని ఒక రూపం కావాలిగా అంటే ఒక రూపం చూస్తే ఇలా ఉంటాడని తెలుస్తుంది ఇప్పుడు అయ్యప్ప ఎలా ఉంటాడు ఈ విధంగా యోగ కూర్చుంటాడు కూర్చుంటాడని చెప్పి మనకు ఒక అవగాహన కావాలి కదా అందువల్ల ఎక్కడ మన ఆంధ్రలోయ స్వామి దేవస్థానం అనేది మనకు ఒక రూపం ఉంటే బాగుంటుందని చెప్పి లోపల పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో స్వామి యొక్క విగ్రహ ప్రతిష్ట జరిగింది ఈ విగ్రహ ప్రతిష్ఠ కూడా ఆంధ్రాలో ప్రప్రథమంగా ఇక్కడ జరిగింది మనకు ఒకే సంవత్సరం ఇక్కడ మనకు గొల్లపూడి ధర్మశాస్త్ర తర్వాత హైదరాబాద్లోనూ మన యొక్క తుమ్మగుంటలో కూడా పంతొమ్మిది వందల ఎనభై డెబ్బై తొమ్మిదిలోనే ఈ మూడు చోట్ల కూడా విగ్రహ ప్రతిష్ట జరగడం జరిగింది ఆ విధంగా ఆంధ్రాలో ప్రప్రథమంగా ఐదు వందల సంవత్సరాలుగా వృక్ష రూపంలో స్వామి ఇక్కడ కొలువై ఉన్నాడు విగ్రహప్రతిష్ఠ కూడా ప్రప్రదంగా మనక జరిగింది అక్కడ వివాహమైన స్వామిగా ఈ వృక్షానికి పూజలు జరుగుతాయి ధర్మశాస్త్రగా పూర్ణపుష్కలా అంబతో కూడుకున్నటువంటి ధర్మశాస్త్ర ఇక్కడ పూజలు జరుగుతాయి అక్కడ బ్రహ్మచార్యుతో ఉండేటటువంటి మణికంఠుడికి అయ్యప్పగా లోపల మూల విరాటికి గర్భాలయం ఉండేటువంటి స్వామికి అక్కడ పూ పూజలు అనేవి కూడా జరుగుతుంటాయి ప్రతి సంవత్సరం జూన్ మూడో తారీఖు స్వామికి ఇక్కడ కళ్యాణం జరుగుతుంది ప్రతి సంవత్సరం అంటే ఇది అందరికీ తెలిసినటువంటి పండగలా కాదు కాబట్టి ఎప్పుడు చేస్తారనేటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి సంవత్సరం జూన్ మూడు అది అందరు భక్తులు వచ్చేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని మాత్రం ఎప్పుడైతే ప్రారంభం చేశారో అక్కడి నుంచి ప్రతి సంవత్సరం కూడా ఆ డేట్నే కంటిన్యూషన్ చేస్తున్నారు జూన్ మూడు స్వామి కళ్యాణం జరుగుతుంది ఇక ఇంకా అయ్యప్ప సూచనని చెప్పనక్క కదా తెలిసిందే ఎక్కడి నుంచి భక్తులు వచ్చి అందరూ కూడా ఇక్కడ స్వామి మాలాధారం చేస్తుంటారు తుమ్మగుంట్లోనే ఇరుముడి ఇవ్వాలని చెప్పి ఎన్నో ఇరుముడు కూడా ఇక్కడికి వస్తుంటాయి అంటే శబరిమలకి పోలైన వాళ్ళు కొంతమంది అయితే ఇంకొంతమంది తుమ్మగుంట్లో స్వామికి సమర్పించాలని చెప్పి మొక్కుబడిగా మాలేసుకొని మండలం పూర్తి చేసి ఇక్కడికి వచ్చి స్వామికి నెయ్యాభిషేకం చేసేవాళ్ళు కూడా ఉన్నారు అట్లా వచ్చిన భక్తులందరినీ కూడా ఆయన ఆదుకుంటూ అందరిని కూడా రక్షిస్తూ సర్వ జనులందరికీ కూడా వాళ్ళు కోరుకునేటువంటి ధర్మ ఉద్యోగ కోరికలను కూడా నెరవేరుస్తూ అందరిని కూడా కాపాడుతూ అపరిశరమలగా తుమ్మకుంట విరాధి లేదాని కోసంగా ఈ అయ్యప్ప స్వామి ఇక్కడ వెలవడం అనేది మా యొక్క అదృష్టంగా ఈ తుమ్మగుంట వాసులే కాదు మనం అందరం కూడా భావించి ఎక్కడెక్కడ ఉండేటువంటి జనులందరూ కూడా ఇంత క్షేత్రం మనకు ఎక్కడెక్కడో సంచరించాడు శ్రీకృష్ణదేవుడు ఆయన మహానుభావుడు చిన్నోడు గారు కదా ఆయన ఇక్కడ అలాంటి ఉద్దేశం కలిగిందంటే ఈ స్థలంలో ఉండేటువంటి బలం వాళ్ళు కూడా వెళ్ళిపోవాలని ఎందుకు అనుకోలేదంటే ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం చూసి మనం అందరం చూస్తుంటాం తపస్సు చేయాలంటే ఏం చేస్తుంటారు ఋషులు అక్కడ కూడా వెళ్ళిపోతుంటారు అంటే ప్రశాంతమైన వాతావరణం ఉంటే ఆ యొక్క తపస్సు అంతా కూడా చేసేదానికి మనకు అనుకూలంగా ఉంటుంది అట్లా ఇంత ప్రశాంతమైన వాతావరణంలో స్వామి ఏర్పడడం మనం ఏమనుకున్నా సరే ఇక్కడ సంతానం లేని వాళ్ళు చుట్టూరు ప్రదక్షిణాలు చేసి ఉయ్యాలు కడుతుంటారు వాళ్ళకి సంతానం పడుతుంది కళ్యాణవర్ధనగా ఉండేటటువంటి వివాహం కాని వాళ్ళకి స్వామికి ప్రదక్షిణ చేయడం వల్ల ఎంతో వివాహాలు అవ్వడం సంతానాల సంతానం కావడం అలా ఆరోగ్యం బాగలేని వాళ్ళు ఆన్య స్వామికి అయ్యప్ప స్వామికి ప్రదక్షిణ చేయడం ఇట్లా ఏ సమస్యతో వచ్చినా సరే అందరి సమస్యలన్నీ కూడా తొలగిపోయి అందరూ కూడా ఆనందంగా ఇక్కడ స్వామి కొలుచుకుంటున్నారు అట్లా అందరూ కూడా ఇక్కడికి వచ్చేసి స్వామిని దర్శించి స్వామికి అనుగ్రహాన్ని పొందవలసిన కోరుతున్నారు